షిర్డీసాయిబాబా మందిరంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన గౌతమ్ రెడ్డి. సత్యనారాయణపురం ఆంధ్ర షిర్డీగా విరాసిల్లుతున్న ముత్యాలంపాడు శ్రీ షిర్డీ సాయిబాబా మందిరం ఆధ్వర్యాన నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుతూ భక్తులకు పదివేల క్యాలెండర్లు పంపిణీ చేయనున్నట్లు మందిర అధ్యక్షులు డాక్టర్ పూనూరు గౌతమ్ రెడ్డి తెలిపారు. స్థానిక ముత్యాలంపాడులో ఆదివారం మందిర కమిటీ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మందిర సభ్యులతో కలిసి నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు గౌతమ్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మహిమాన్వితమైన ముత్యాలంపాడు శ్రీ షిరిడి సాయిబాబా వారి ఫోటోతో ముద్రించిన క్యాలెండర్ను ఇంట్లో ఉంచుకోవడం భక్తులకు ఆనవాయితీగా మారిందన్నారు. భక్తుల మనోభావాలకు అనుగుణంగా ప్రతి ఏటా క్యాలెండర్లను ముద్రించి భక్తులకు ఉచితంగా పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ సంవత్సరం పదివేల క్యాలెండర్లను ఆదివారం అర్ధరాత్రి నుండి పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ఆదివారం సాయంత్రం నుండి బాబాకు పూజలు, పారాయణం నిర్వహించి అర్ధరాత్రి దాటిన తరువాత క్యాలెండర్లను అందజేస్తామని తెలిపారు. భక్తులు ఈ యొక్క సదవకాశంను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆయన కోరారు. కార్యక్రమంలో మందిర అధ్యక్షులు పొన్నలూరి లక్ష్మణరావు, ప్రధాన కార్యదర్శి కుంచనపల్లి రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర షిరిడీగా పేరుగాంచినటువంటి ముత్యాలంపాడులో వెలిసిన షిరిడి సాయిబాబా మందిరం నందు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయికి సంబంధించినటువంటి దేవుని యొక్క కార్యక్రమాలు చేపట్టడం ఆనవాయితీ. దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా ఈ మందిరం నందు నూతన సంవత్సరం నాడుకి సంబంధించి క్యాలెండర్ను ఆవిష్కరించడం మా యొక్క ఆనవాయితీ. గత ఇరవై సంవత్సరాలుగా ఇది చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ ఇరవై సంవత్సరాలుగా ప్రచురించబడినటువంటి సాయిబాబా ముఖ చిత్రాన్ని క్యాలెండర్ రూపేణా ప్రజానికానికి, ముఖ్యంగా భక్తులందరికీ కూడా అందజేయటం మా యొక్క ఆనవాయితీ. సుమారు ఒక్కొక్క క్యాలెండరు ఇరవై రూపాయలు పడేటువంటిది. ఇది సుమారు పదివేల పైచిలుకు కూడా మేము ప్రచుర ప్రచురింపజేయటం, దాన్ని ఫ్రీగా భక్తులందరికీ కూడా ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది. దానికి తోడు పాకెట్ కాలే క్యాలెండర్ ఒకటి ఇవ్వటం అనేటువంటిది ఈ సంవత్సరం నుంచి బాబా గారి చిత్రంతో ఉండేటువంటిది, బాబా గారి సూక్తులతో ఉండేటువంటి దానిని ప్రజానీకం అందరికీ కూడా ఇవ్వాలి అనేటువంటిది, భక్తులందరికీ కూడా ఇవ్వాలి ఉచితంగా అనేటువంటి దాంతో నేను సంకల్పించడం అనేది జరిగింది.
ఇవాళ ఇది కార్యక్రమాలు చేయటం వలన దేశ విదేశాలలో సైతం ఈ క్యాలెండర్ని కనపడతా ఉంది. అనేక చోట్ల మేము పలానా చోట కెనడాలో ఉన్నామండి, అమెరికాలో ఉన్నామండి, మేము ఈ క్యాలెండర్ని తీసుకెళ్ళి అక్కడ ఉంచామని చెప్పి ఆఫీసు కూడా ఫోన్ రావడం అనేటువంటి జరుగుతూ ఉంది. అంటే దాని అర్థం ఈ బాబా గారి యొక్క శక్తి యుక్తులు అనేటువంటిది మనకు కనపడతా ఉంది. దానికి గల కారణం కూడా ఉంది. ఈ బాబా గారిని దర్శించుకుని స్మరించుకుని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గొప్ప చదువులు రావడమే కాకుండా గొప్ప ఉద్యోగాలు కూడా విదేశాల్లో రావటం, ఈ గుడి ప్రాచుర్యం అక్కడి వరకు కూడా వెళ్ళటం, మేము తీసుకునేటువంటి కార్యక్రమాల్లో నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మాకు అన్ని కూడా సేవా కార్యక్రమాల్లో మా అందరికీ కూడా అవార్డులు రావటం అనేటువంటి జరిగింది. నిన్నగాక నిన్న మొన్న మన అందరికీ కూడా తెలిసినటువంటిది ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి సంబంధించిన అవార్డుని కూడా ఆ ప్రాంతంలో ఇవ్వటం అనేది జరిగింది. మరోసారి దాన్ని అందరికీ కూడా అందరికీ కూడా ప్రజానీకానికి భక్త జనానికి అందరికీ కూడా దాన్ని తెలియపరచడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ గుడికి సంబంధించినంత వరకు కూడా గుడికి సంబంధించి దేవునికి సంబంధించిన కార్యకలాపాలు, కార్యక్రమాలు, కైంకర్యాలన్నింటినీ కూడా సజావుగా షిరిడీలో ఉండేటువంటి పద్ధతిలోనే నడిపేటువంటి పద్ధతి మేము తీసుకుంటాం. దానితోటి సేవా కార్యక్రమాలు కూడా చేయాలనేటువంటిది. దానిలో భాగంగానే ముఖ్యంగా పేదవారికి భోజన వసతిని కల్పించడానికి నిత్యానంద పథకాన్ని మనం తీసుకురావడం అనేటువంటి జరిగింది. పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరినీ చదివించడానికి ఎగ్జామినేషన్ ఫీజెస్ అన్ని లక్షలాది రూపాయలు పే చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇవి కాకుండా మేము తీసుకునేటువంటి ఈ ప్రాంతాల్లో తీసుకునేటువంటి వారికి ఎవరికైనా కానీ కూడా ఇబ్బంది కలిగితే వాటిని ఆదుకుంటానికి మాకున్నటువంటి శక్తికి మించి ఆదుకునేటువంటి పద్ధతి కూడా తీసుకోవడం జరిగింది. అందుకే మేము మీ ద్వారా మేము అందరికీ ప్రజానీకానికి తెలియజేసేటువంటి ఏ రూపాయి ఇచ్చినప్పటికీ కూడా దానికి జమ అయ్యేటువంటి పద్ధతి ఉంటుంది. ఏ రూపాయి అయినా కానీ కూడా ఇన్కమ్ ట్యాక్స్లో చూపించేటువంటి దానిలో కూడా ఉంటుంది. ట్వెల్వ్ ఏ ఎయిటీజీ కూడా దీనికి ఉంది అనేటువంటి తెలియజేస్తున్నాం. ఎవరైనా కానీ ఇచ్చినట్లయితే ఆ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం మీ అందరికీ కూడా. ఈ బాబా గారి యొక్క చిత్రపటాన్ని క్యాలెండర్ రూపేణ మన పెద్ద బాబా గారిది వేసినటువంటి దానిలో ఎప్పుడు కూడా వేస్తాం. అది ఈసారి ఈ రకమైనటువంటి చిత్రాన్ని మేము ముఖ చిత్రాన్ని మేము ఇవ్వాలి అనేటువంటిది తలంచాం. దానికి గాను అందరూ కూడా బాగుందనేటువంటిది కూడా చెప్తున్నారు కాబట్టి భక్తజనం అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ గుడిని మరొకసారి సందర్శించుకోవాల్సింది కూడా కోరుతాం. సంబంధించినంత వరకు కూడా మా గుడిలో ఉండేటువంటి పెద్దలు, అధ్యక్షులు వారు, అదే కార్యదర్శి గారు, ఇతర పెద్దలందరూ కూడా ఈ ప్రా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది జరిగింది. దానికి తోడు ఇవాళ అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి కూడా ఈ క్యాలెండర్ని ఉచితంగా అందరికీ కూడా అందజేయడం జరుగుతుందని కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.